అసలు Osteoporosis అంటే ఏంటి? ఆస్టియో అంటే బోన్, ఇది ఒక గ్రీక్ వర్డ్. అట్లాగే పోరోసిస్ అంటే పోరస్ అనేది ఒక లాటిన్ వర్డ్. లాటిన్లో పోరస్, పోరోసిటీ, పోరస్ అంటే ఏంటంటే ఏదైనా ఒక మెటీరియల్లో కనుక లోపల మనకి ఈ ఎంటీ స్పేసెస్ కనుక ఉంటే, ఎక్కువగా ఉంటే కనుక దాన్ని పోరస్ మెటీరియల్ అంటాం అనమాట. అంటే గట్టిగా ఉండే బోన్ లోపల ఎంటీ స్పేసెస్ పెరిగితే, అంటే గుల్ల బారితే లేదా బోలు బారితే దాన్ని Osteoporosis అంటాం. ఈ ఆస్టియోపోరోసిస్లో బేసికల్గా బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది. డెన్సిటీ అంటే సాంద్రత. ఇది మనం ఎక్కువగా ఆడవాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాం. ఈ ఆస్టియోపోరోసిస్ని మనము టూ టైప్స్ కింద డివైడ్ చేస్తాం. Type one osteoporosis and type two osteoporosis. Type one osteoporosis అనేది post menopausal osteoporosis. Post menopausal అంటే మెనోపాజ్ తర్వాత ఆడవాళ్ళకి యాభై సంవత్సరాల దగ్గరలో మెనోపాజ్ వస్తుంది. సో మెనోపాజ్ దాటిన తర్వాత జనరల్గా ఈ బోన్స్ అనేవి వీక్ అయిపోతూ ఉంటాయి, అంటే దాని సాంద్రత, డెన్సిటీ తగ్గిపోతూ ఉంటుంది. వాటిని పోస్ట్ మెనోపాజల్ Osteoporosis అంటాం. జనరల్గా వీళ్ళు యాభై నుంచి అరవై ఐదు సంవత్సరాలు లోపల ఉంటా ఉంటారు. టైప్ టూ ఆస్టియోపోరోసిస్ని సెనైల్ Osteoporosis అంటాం. సెనైల్ అంటే బాగా ఓల్డ్ ఏజ్ అని అర్థం. సో బాగా ఓల్డ్ అయిపోతే మన శరీరం ఎట్లా అయితే వీక్ అవుతుందో అట్లాగే ఈ బోన్స్ కూడా బాగా వీక్ అయిపోతాయి అనమాట. సో ఇది మనం జనరల్గా sixty five to seventy years పైబడిన వాళ్ళల్లో ఈ సెనైల్ ఆస్టియోపోరోసిస్ని మనం చూస్తూ ఉంటాం.